తాడేపల్లిగూడెంలో శ్రీ గొర్రెల లక్ష్మీనారాయణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో T D P state organising secretary Gorrela Sridhar, foundation అధ్యక్షులు గొర్రెల సురేష్ నిర్వహణలో టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభించారు. టీడీపీ నాయకులు తాడేపల్లిగూడెం రూరల్ మండల అధ్యక్షులు పరిమి రవికుమార్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గంధం సతీష్, మార్కెట్ యార్డు డైరెక్టర్ కళ్యాణ రామచంద్రరావు ముఖ్య అతిథులుగా విచ్చేసి టోర్నమెంటును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కె పెంటపాడు సర్పంచ్ పీతల సత్యనారాయణ, పంతం శేఖర్, సంతోష్, దుర్గారావు, ఎరుబండి సతీష్, టోర్నమెంటు నిర్వాహకులు పాల్గొన్నారు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏదైతే తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మా తండ్రి గారి పేరైన గొర్రె లక్ష్మీనారాయణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో యాభై రెండు టీములు మెగా క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మరి ఈరోజు క్వార్టర్ ఫైనల్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసిన తమ్ముడు రూరల్ మండల అధ్యక్షుడు పరిమి రవికుమార్ గారికి, అలాగే నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు గంధం సతీష్ గారికి, మార్కెట్ డైరెక్టర్ కళ్యాణ రామచంద్రరావు గారికి, అలాగే కస్బా పెంటపాడు సర్పంచ్ పీతల సత్యనారాయణ గారికి, ఇరుబండి సతీష్ గారికి, మరో తమ్ముడు శేఖర్ గారికి, మరో తమ్ముడు సంతోష్ గారికి, శ్రీరామ్ గారికి, అలాగే దుర్గారావు గారికి, అందరికీ పేరు పేరున మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ఇక్కడ కార్య ఇక్కడ నిర్వహణ చేస్తూ చిన్న గాని, కరీం గాని, సలాం గాని వీళ్ళ ముగ్గురు కూడా అన్ని విధాలా కూడా ఇక్కడ నిర్వహణ కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మరి ప్రతిరోజు గెస్ట్స్ ని పిలిచినప్పుడు వాళ్ళని ఎప్పటికప్పుడు ఫాలో చేసుకుంటూ మా ఈ వేదిక మీదకి తీసుకొచ్చే దానికి కృషి చేస్తున్న, ప్రతిరోజు చేస్తున్న కృషి చేస్తున్న మా తమ్ముడు ఎరుబండి సతీష్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు తొమ్మిదో తొమ్మిది సంవత్సరాల నుంచి నిర్విరామంగా కొనసాగిస్తూ యాభై రెండు టీంలు వచ్చినాయి. యాభై రెండు టీంలు కూడా మన లీగ్స్ లో చాలా చక్కగా ప్రతిభ కనబరిచి అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక స్నేహపూరితమైన వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు క్వార్టర్ ఫైనల్స్ జరుగుతూ ఉన్నాయి. రేపు సెమీస్, ఎల్లుండ ఫైనల్స్ జరుగుతాయి. అందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో పండక్కి మంచి వాతావరణం తీసుకొచ్చి కార్యక్రమాలన్నీ చేస్తున్నందుకు, ఇటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు మా పిల్లలందరినీ కూడా ఆశీర్వదించడానికి ఇచ్చేసిన మరి ఇప్పుడు ఇచ్చేసిన గెస్టులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పేదల సత్యనారాయణ గారిని మాట్లాడుతున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.